Hello hi everyone, welcome to ఇస్మార్ట్ Nithya channel. ఇవాళ గోధుమ అట్లు ఎలా చేసుకుందామో చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి ఆనియన్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, తగినంత సాల్ట్. జీలకర్ర ఫ్లేవర్ కోసం అని చెప్పేసి ఇలా నలుచుకొని వేసుకోవాలి. తగినంత సాల్ట్, గోధుమ పిండి,
జరలే.
వాటర్, కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
దోశ పిండిలాగా.
దోశ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి.
దోశల పిండిలాగా.
ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. కలిపి కాసేపు పక్కకు పెట్టాలి.
ఒక అర్ధ గంట 15-20 నిమిషాలు పెడితే.
హాఫ్ అన్ అవర్, ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా వస్తుంది.
అట్లకి కాంబినేషన్గా చక్కెర వాటర్, షుగర్ వాటర్. దానికి ఒక గ్లాస్ వాటర్, షుగర్. దీన్ని స్టవ్ పైన పెట్టి కొంచెం కరిగేదాకా వేడి చేయాలి. Sugar syrup ready, sugar water. Finally గోధుమ అట్లు అన్నది రెడీ అయిపోయింది. గోధుమ అట్లు విత్ షుగర్ వాటర్ అండి. టేస్ట్ చేసి చూడండి, టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. స్పెషల్గా అంటే మా ఊర్లో ఇది హోలీ అంటే హోలీ స్పెషల్ అన్నమాట ఇవి. మీరు కూడా చేసుకొని టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching ఇస్మార్ట్ Nithya channel. తప్పకుండా ట్రై చేయండి.